శ్రీ సత్య షాపింగ్ మాల్ను సినీ నటి అనుపమ పరమేశ్వరన్ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. శ్రీ సత్య షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి నర్సీపట్నానికి విచ్చేసిన సినీ నటి అనుపమ పరమేశ్వరన్, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. షాపింగ్ మాల్లో పలు విభాగాలను పరిశీలించారు. అతి తక్కువ ధరలకే ఈ మాల్లో అన్ని రకాలు, అన్ని వర్గాల వారికి వస్త్రాలు లభిస్తాయన్నారు. షాపింగ్ మాల్ ప్రత్యేకమైన అధునాతన కలెక్షన్తో ఆకట్టుకుంటుందని ప్రతి ఒక్కరూ సందర్శించాలని అనుపమ పరమేశ్వరన్ ఆకాంక్షించారు. తెలుగులో రెండు, తమిళ్లో రెండు సినిమాలు నటిస్తున్నానని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం తర్వాత అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం నర్సీపట్నమేనని పేర్కొన్నారు. నర్సీపట్నం పట్టణం ఏజెన్సీ ముఖద్వారంగా ఉండడమే కాకుండా పర్యాటక పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుందన్నారు. మరోవైపు మాకవారిపాలెం మండలంలో పారిశ్రామిక ప్రగతి కనిపిస్తోందని, ఇప్పటికే రెండు పరిశ్రమలు రాగా మరో నాలుగైదు పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. నర్సీపట్నంలో పెరుగుతున్న జనాభా మరియు పర్యాటకుల రద్దీ దృష్ట్యా ఇక్కడ మరిన్ని షాపింగ్ మాల్స్, హోటల్ మరియు ఎంటర్టైన్మెంట్ పార్కుల ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. భవిష్యత్తులో నర్సీపట్నం ఒక గొప్ప ఎడ్యుకేషన్ హబ్గా మారి మన పిల్లలకు స్థానికంగా ఉపాధి కల్పించాలని ఆకాంక్షించారు. నిర్వాహకులకు వ్యాపారం లాభసాటిగా సాగాలని, ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ యజమానులు, స్థానిక నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిధగే నిధగేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే వెంకటనాథ.
Good, good life.
తీసుకోవడం లేదు.
నేను కుట్టిన సార్, ఇది ఓన్లీ పిక్చర్ సరిపోతుంది నాకు.
Semi stitch.
ఎట్లా ఏం చేస్తారు?
అంటే ఇది ఇది లంక కుట్టింగ్ సార్ ఇది.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతాంద్రిక ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతగేన వర్ధయంతి శతాత్మానం భవతి శతమనంతం.
ఈరోజు శ్రీ సత్య షాపింగ్ మాల్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకేంటంటే మన నర్సీపట్నం ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ. ఎందుకన్నానండి ఈ మాట, పక్కనేమో పాడేరు, అరకు వ్యాలీకి దగ్గర టూరిజం ప్లేస్ డెవలప్ అవుతుంది లంబసింగిలో. ఇవన్నీ డెవలప్ అయితే లంబసింగి కోసం టూరిస్టులు మన రాష్ట్రం కాదు, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అంచేత ఈ సిటీకి ఒక ఇంపార్టెన్స్ వస్తుంది రాబో రోజుల్లో. రెండోది ఏంటంటే మన మాకవరపాలెం మండలంలో మంచి ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇప్పటికే రెండు వచ్చాయి, ఇంకా నాలుగైదు ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ వచ్చిన పరిస్థితి ఉంది. ఆ ఇండస్ట్రీస్ వస్తే మాకు అనకాపల్లి కంటే విశాఖపట్నం తర్వాత నెక్స్ట్ డెవలప్ అయ్యే సిటీ ఏదో టౌన్ ఏది ఉందంటే నర్సీపట్నం. అనకాపల్లికి అంత గ్రోత్ లేదు. విశాఖపట్నం తర్వాత మళ్ళీ నర్సీపట్నం ఇంకా గ్రోత్ వస్తుంది రాబోయే రోజుల్లో.
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. ఎక్కడికి వెళ్ళినా సరే వచ్చి మీరు ఆ, చాలా పాజిటివ్ గా అన్ని న్యూస్ ని కవర్ చేస్తారు, జనాల దగ్గరికి తీసుకెళ్తారు. It's a very good job. And నేను నర్సీపట్నం ఫస్ట్ టైం వస్తున్నాను. నేను యాక్చువల్లీ బయట చెప్పాను, ఆ, VIZAG నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దారిలో నేను ఆ మౌంటైన్స్ సీనరీ చూసి నేను ఆ, మా అసిస్టెంట్ అడిగా, ఇది ఏంటిది, ఇది ఈస్టర్న్ ఘాట్స్ అంటే వాడికి తెలియదు అసలు, he has no idea about it. కానీ నేను గూగుల్ చేసి చూస్తే ఈస్టర్న్ ఘాట్స్, మా మాకు అక్కడ కేరళ సైడ్ లో వెస్టర్న్ ఘాట్స్ ఉంది. So the mountains are really beautiful. అసలు ఇక్కడ షూటింగ్స్ మామూలుగా జరుగుతుందంటే ఒకప్పుడు ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగేది అని చెప్పారు. సో ఎందుకు మళ్ళీ కేరళ వస్తున్నారు, ఇక్కడే షూట్ చేయొచ్చు కదా అని అ- అడిగాను. నాకు చాలా నచ్చింది. It's very very beautiful place, very scenic place. And thanks to Sri Satya team for inviting me here. మీ వల్లే actually I could just see such a beautiful place. And ఇప్పుడే నేను షాపింగ్ మాల్ చూస్తున్నాను, ఇంకా ఫుల్ గా చూడలేదు కానీ చాలా స్పేషియస్.
ఈయన పేరు లక్ష్మీ భద్రరావు గారు. శ్రీ సత్య అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి, సత్య అంటే సత్యనారాయణ స్వామి. అంటే వాళ్ళ భవిష్యత్తు బాగా ఊహించి ఈయన పేరుకు సంబంధించి శ్రీ సత్య అని పెట్టారు. అంచేత ఎప్పుడైనా సరే అంటే వాళ్ళని చిన్నప్పుడు చూసేవాళ్ళు, వాళ్ళని వ్యాపారం చేసేవారు, ఇల్లు కట్టేటప్పుడు అన్ని రకాల మీటింగ్ పెట్టి చూసేవాళ్ళని. వీళ్ళు భవిష్యత్తు నర్సీపట్నం ఇటుపక్క మాత్రమే ఉంటుందని చెప్పి వాళ్ళు ముందుగా ఊహించుకున్నారు. ఎందువల్లంటే అలా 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 పాత బస్ స్టాండ్ నుంచి మొత్తం మార్కెట్ అంతా ఇటుపక్క వచ్చేసింది. అమ్మో, అంచేత వాళ్ళు భవిష్యత్తు ఊహించుకుని ఇక్కడే స్థలం కొని ఒక సొంత ఐదంతస్తుల బిల్డింగ్ కొని ఈవేళ సొంతంగా ఒక జ్యువెలరీ షాప్ని, ఒక బట్ట